హయగ్రీవుడు సాధారణంగా తెల్లని శరీరం, తెల్లని వస్త్రాలతో, తెల్లని పద్మంపై కూర్చుని ఉంటాడు. ఆయన చేతుల్లో శంఖం, చక్రం, పుస్తకం మరియు జ్ఞానముద్ర ఉంటాయి. ఆయన వామాంకం ఎడమ తొడపై లక్ష్మీదేవి కొలువై ఉంటారు. ఆయనను గుర్రం తలతో, మానవ శరీరంతో వర్ణిస్తారు. హయగ్రీవుడు జ్ఞానానికి, వివేకానికి, వాక్కుకు, బుద్ధికి మరియు సకల విద్యలకు అధిపతిగా పూజించబడతాడు. ముఖ్యంగా విద్యార్థులు ఉన్నత విద్యల కోసం ఈ స్వామిని పూజిస్తారు. ఆయన అవతారం వెనుక కొన్ని ముఖ్య కథలు ఉన్నాయి. వేదాల సంరక్షణ. మధుకైటభులు అనే రాక్షసులు బ్రహ్మదేవుడి నుండి వేదాలను దొంగిలించినప్పుడు విష్ణుమూర్తి హయగ్రీవుడిగా అవతరించి ఆ రాక్షసులను సంహరించి వేదాలను రక్షించారు. అందుకే ఆయనను వేదరక్షకుడు అని కూడా అంటారు. రాక్షస సంహారం. హయగ్రీవుడు అనే గుర్రం తల ఉన్న ఒక రాక్షసుడిని సంహరించడానికి కూడా విష్ణుమూర్తి ఈ రూపాన్ని ధరించారని చెబుతారు. ఆ రాక్షసుడు తనలాంటి గుర్రం తల ఉన్న వ్యక్తి చేతిలో మాత్రమే మరణించే వరం పొందాడట.